హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పంచలోహంతో చేసినటువంటి ఫ్యాన్సీ రింగ్స్ అండి. మనకి ఇక్కడ చాలా సింపుల్గా చాలా మంచి మంచి మోడల్స్తో రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా ప్యూర్ పంచలోహంతో చేసినటువంటి రింగ్స్ ఇవి. మనకి అన్ని సైజులు కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్లో అడగచ్చు, మీకు నేను తప్పకుండా పంపించడానికి ప్రయత్నిస్తానండి. అలాగే మీరు జీడిమెట్లోకి దగ్గరలో ఉన్నట్టయితే నా షాప్కు రావచ్చండి. ఇక్కడికి వస్తే ఇంకా మంచి మంచి మోడల్స్ మన షాప్లో ఉన్నాయండి. మీకు వీలైనంత మట్టుకి తక్కువ ధరలో ఇవ్వడానికి నేను ప్రయత్నిస్తాను. మన దగ్గర వచ్చేసి ప్యూర్ పంచలోహము. ఈ స్టాక్ అంతా కూడా మనకి నిన్ననే రావడం జరిగింది. ఇందులో మనకి సింగిల్ స్టోన్, గ్రీన్ స్టోన్ రావడం జరిగింది. ఇది వైలెట్ కలర్, ఇంకోటి వైట్ కలర్, ఇలాంటి కొన్ని రకాల స్టోన్స్ ఫిట్ చేయించడం జరిగింది. ఇది వచ్చేసి చాలా సింపుల్గా చాలా బాగుంటాయండి. చాలామంది తీసుకెళ్ళిన వాళ్ళ దగ్గర నుంచి మనకి ఎలాంటి రిమార్క్ అయితే రాలేదు ఇప్పటి వరకు. అందరు కూడా బాగున్నాయని చెప్తున్నారు. ఇదేంటంటే యూజ్ చేసిన కొద్దీ మనకి షైనింగ్ అనేది రావడం జరుగుతుందండి. ఇలా పక్కన పెట్టేస్తే మాత్రం కొంచెం ఇట్లా బ్లాక్ బ్లాక్గా కనిపిస్తూ ఉంటాయి. ఇది మనము యూజ్ చేస్తున్నట్టయితే మనకి ఇది షైనింగ్ అనేది రావడం జరుగుతుంది. నా దగ్గర తీసుకెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా దీనివల్ల మనకి ఎలాంటి రిమార్క్ అయితే రాలేదు. చాలామంది బాగున్నాయని చెప్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీరు చూడాలి అనుకుంటే నా YouTube channel Vimal Chary Vishwakarma subscribe చేసుకోండి. నేను డిస్క్రిప్షన్లో నంబర్ కూడా ఇచ్చాను, ఆ నంబర్కి కాల్ చేయొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.